Hello అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అవుతున్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే మన కేంద్ర ప్రభుత్వం పెన్షన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరైతే జూన్ 30 లేదా డిసెంబర్ 31న రిటైర్మెంట్ అవుతున్న ఉద్యోగి అయితే వాళ్ళ కోసం ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు నోషనల్ ఇంక్రిమెంట్ అనే ప్రత్యేక ప్రయోజనాన్ని అయితే పొందుతున్నారండి. సో ఈ నోషనల్ ఇంక్రిమెంట్ వల్ల ఏంటంటే పెన్షన్ కూడా ఎక్కువగా అయితే లభిస్తుంది. సో ఇదొకింత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే రిటైర్మెంట్ అవుతున్నారో సో వాళ్ళకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఇంతకీ ఈ నోషనల్ ఇంక్రిమెంట్ అంటే ఏంటి అనేది చూసేద్దాం. సో ఇదేంటంటే మనకు ఒక అడిషనల్ జీతం పెంపు ఇవ్వడమే. అంటే నిజంగా శాలరీ అయితే పెరగదు, కానీ పెన్షన్ లెక్కల్లో మాత్రం దీనిని పరిగణలోకి అయితే తీసుకుంటారండి. సో దీనివల్ల మనకు ఏంటంటే పెన్షన్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఎవరైతే ఉద్యోగి ఉన్నారో వాళ్ళ యొక్క పెన్షన్ మొత్తంలో అయితే ఇంక్రిమెంట్ అయితే కనిపిస్తుందండి. సో ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మనము జూలై 1న జీతం పెరుగుదల జరిగి జూన్ 30న రిటైర్ అయ్యే ఉద్యోగికి ఈ లాభం అయితే అందేది కాదండి. అంతేకాకుండా జనవరి 1న ఇంక్రిమెంట్ దస్తావేజులు వస్తే డిసెంబర్ 31న ఎవరైతే రిటైర్మెంట్ అవుతారో సో వాళ్ళు కూడా ఈ నోషనల్ ఇంక్రిమెంట్కి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండదండి. సో మనకు రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం, Department of Personnel and Training తాజాగా ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఇకపై జూలై 1న లేదా జనవరి 1 ముందు రోజు రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగులకు కూడా మనకు ఈ ఇంక్రిమెంట్ ప్రయోజనం అయితే లభిస్తుందండి. అంటే ఈ నోషనల్ ఇంక్రిమెంట్ వాళ్ళకు కూడా అయితే వస్తుంది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో దీనివల్ల వాళ్ళకు పెన్షన్ పెరుగుదల అయితే వస్తుందండి. అంటే జూన్ 30న లేదా డిసెంబర్ 31న రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగులకు వచ్చే రోజు జీతం పెరిగినట్టుగా పరిగణ అయితే జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకు పెన్షన్ కూడా ఎక్కువగా అయితే అవుతుందండి. సో దీన్నే మనము నోషనల్ ఇంక్రిమెంట్ అయినే అంటాము. దీనికి సంబంధించి ఆల్రెడీ జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. మొత్తానికైతే ఎవరైతే ఈ డేట్స్లో రిటైర్మెంట్ అవుతున్నారో ఆ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. So this is a information అండి. Hope you understand. And అలాగే thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు వీడియోని లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. So thank you for watching. Please అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, లైక్ బ్యాంకింగ్కి సంబంధించి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో డెఫినెట్లీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you once again and bye అండి. Please do like and subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you and bye.